హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో రూపంలో మనం అసలు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవచ్చా, అన్ని విషయాల్లో, ఏ విషయాల్లో కంపేర్ చేసుకోవచ్చు, ఏ విషయాల్లో కంపేర్ చేసుకోకూడదు, నా ఒపీనియన్ ప్రకారం చెప్దామని అనుకుంటున్నానండి. ఇది మట్టికి ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, నా ఎక్స్పీరియన్స్, నా ఆలోచన ఇలా ఉంది అని నేను మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. యాక్చువల్గా మనం చాలామందిని చూస్తూ ఉంటాము, ఆన్లైన్లో కానివ్వండి, ఆఫ్లైన్లో కానివ్వండి. వాళ్ళది డ్రెస్సింగ్ కానివ్వండి, వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ గ్రేస్, ఇవన్నీ చాలా చూసి మనం కూడా ఇలా ఉండాలి అని అనుకుంటాం కదా. జనరల్గా ఎవరైనా అలాగే అనుకుంటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది. Middle class, lower middle class, upper middle class, ఇంకా కొంచెం రిచ్ కిడ్స్ ఇలా ఉంటారు కదా. అసలు వాళ్ళందరినీ చూసి మనం వాళ్ళల్లో ఏమేమి తీసుకోవాలి అనేది నేను మాట్లాడదామని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా మందిని చూస్తాను, ఎందుకంటే నేను కూడా ఉద్యోగం చేస్తాను కాబట్టి నా ఆఫీస్కి చాలామంది వస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు యాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వస్తారు. పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు ఎందుకు వస్తారు అని అంటే ఫైట్ చేయడానికో లేకపోతే ఏదైనా క్లెయిమ్ పర్పస్ ఇలా వస్తూ ఉంటారనమాట. వాళ్ళని చూసినప్పుడు మనం కూడా ఇలా మెయింటైన్ చేయాలి అని అయితే నాకు కూడా అనిపిస్తుంది. కానీ అదంతా నిజంగా పాసిబిలిటీ అవుతుందంటారా? నా ఉద్దేశం ప్రకారం అయితే అది హైలీ ఇంపాసిబుల్ అండి. వాళ్ళు అలా మెయింటైన్ చేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఎంతో కష్టం ఉండి ఉంటుంది. మేబీ కష్టం అంటే డబ్బులు సంపాదిస్తారు కదా, ఆ డబ్బులు వాళ్ళు ఎంత కష్టపడి సంపాదిస్తారు. మనమైతే, నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తాను, నేను ఆఫీస్లోనే ఉంటాను. అంటే నాకు మెంటల్ టెన్షన్, బ్రెయిన్ పరంగా మెంటల్ టెన్షన్ ఉంటుంది. కానీ వాళ్ళు ఎండ వాన ట్రావెల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి వాళ్ళకి. అంత కష్టపడితే వాళ్ళకి అన్ని డబ్బులు వస్తాయి. వాళ్ళు అలా మెయింటైన్ చేయాలి, వాళ్ళకి అది ఇన్బిల్ట్ అనమాట ఆ మెయింటెనెన్స్. అది లేదు అని అంటే వాళ్ళకి అంత క్రేజ్ కూడా ఉండదు. అందుకే జనాలు ఊరికే ఎగబడతా ఉంటారనమాట. యాక్టర్స్ కానీ పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళని మనం చూడ్డానికి కూడా ఎగబడతా ఉంటామని నా ఒపీనియన్. ఇప్పుడు మనం బిలో మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు అసలు పెద్ద వాళ్ళని అంటే ఉన్న వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవాలి? వాళ్ళు first of all healthy food తింటారు. వాళ్ళు హెల్దీ ఫుడ్ తింటారు అని అంటే వాల్నట్సు, బాదం, పిస్తా ఇలాంటివి తింటూ ఉంటారు. మనము అవి కాకపోయినా కానీ అట్లీస్ట్ హెల్దీ అని అంటే మనం మన ఇంట్లో వండుకుని అన్నం, కూర, పప్పుచారు ఇలాంటివి, పెరుగు మన ఇంట్లోనే అన్నీ వండుకొని తినొచ్చు. అది మనకి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. వాళ్ళని చూసి మనం కూడా అదే తినాలి అని ఎందుకు అనుకోవాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇంకా వాళ్ళు ఇంకా అలాంటివి తింటారు. మనకి కిడ్నీ బీన్స్ చాలా తక్కువ రేట్లో వస్తాయి, కిస్మిస్ చాలా తక్కువ రేట్లో వస్తాయి, డేట్స్ చాలా తక్కువ రేట్లో వస్తాయి. ఇలాంటివి మనం తింటే మనకు కూడా మంచిగా ఉంటుంది హెల్త్. వాళ్ళలాగా పిస్తాలు, అక్రూటు, వాల్నట్ తినాలి అని మనం అనుకోకూడదు. అవి ఎక్స్పెన్సివ్ కదా. మనకి మన స్తోమత ఏంటో మనం ఆలోచించుకుని మనం అవి కొనుక్కుని మన ఇంట్లో మనం చేసుకుని తినాలి. ఇది నా సలహా. నేనైతే అదే ఆలోచిస్తాను. వాళ్ళని చూసి మనం ఎందుకు అసలు అలాంటి వాటినే తినాలి అని అనుకోవాలి? జ్యూసెస్ తాగుతారు వాళ్ళు, మనం ఎందుకు అలా చెయ్యాలి? నేను మొన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. జ్యూస్ తాగాలి అని అంటే 50 రూపీస్ ఒక్క గ్లాసు. అదే మన ఇంట్లో మనము ఏదన్నా చేసుకొని, నేను మొన్న చెప్పాను కదా ఏంటి ఆమ్లా జ్యూస్ చేశాను అని చెప్పి, అలాంటివి తాగితే ఆమ్లా పావు కేజీ 30 రూపాయలు. అలాంటివి జ్యూస్ చేసుకొని మనం క్యూబ్స్ లాగా చేసుకొని ప్రతిరోజు తాగితే మనకి ఎంత హెల్దీ అది. జ్యూసే తాగాలి అని ఏం లేదు. మనం జ్యూస్ షాప్కి వెళ్ళి మన ఇంట్లో కూడా జ్యూస్ చేసుకోవచ్చు. బనానా, సపోటా కొనుక్కుని తెచ్చుకొని మన ఇంట్లో కూడా జ్యూస్ చేసుకుని తాగొచ్చు. అలాంటివి అక్కడ తాగితే 50 రూపాయలు, మన ఇంట్లో తాగితే ఆ 50 రూపాయలకి మన ఇంటిలో అది తాగొచ్చు. అది నేను చెప్పబోయేది. ఒకరిని చూసి మనం ఏమేం నేర్చుకోకూడదు అనేది ఇలాంటివి ఎగ్జాంపుల్స్ అండి. వాళ్ళు ఏది చేస్తే అదే చెయ్యాలి, వాళ్ళు పెద్ద పెద్ద ఫోన్స్ వాడుతున్నారు, వాళ్ళ ఇంట్లో ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, వాళ్ళకి ఇంత బంగారం ఉంది, వాళ్ళ ఇంట్లో కార్లు ఉన్నాయి, ఇలాంటివి చూసి అయితే మనం అస్సలు అలాంటి జోలికే వెళ్ళకూడదండి. ఎందుకంటే మన స్తోమత ఏంటో మనకి తెలుసు. మనము మన రేంజ్లోనే ఉండాలి. అంటే ఎక్కువకి వెళ్ళిపోయామనుకోండి, అన్ని అప్పులు చేసి కొనుక్కోవాల్సిన అవసరం ఏముంటుంది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పు చేసి ఎందుకు కొనుక్కోవాలి? ఆ అప్పు తీర్చడానికి బర్డెన్ మన మీదే పడుతుంది కదా. మన బ్రెయిన్ ఎంత మంచిగా ఫంక్షన్ అయితే మన బాడీ కూడా అంతే మంచిగా ఫంక్షన్ అవుతుంది. మీరు ఒక డాక్టర్ ఉన్నారండి, ఆవిడ పేరు సడన్గా మర్చిపోయాను. గుంటూరులో డాక్టర్ నీరజ, గుంటూరులో ఆవిడ ఉంటారు. అసలు ఎంత మంచిగా చెప్తారో ఒకసారి ఆవిడ వీడియోస్ ఫాలో అవ్వండి. బ్రెయిన్కి సంబంధించి ఎంత మంచి మంచి విషయాలు చెప్తారో ఆవిడ. ఆవిడ బ్రెయిన్కి సంబంధించిన డాక్టర్ అనమాట. న్యూరాలజిస్టు ఉంటారంట, న్యూరోథెరపిస్ట్ కూడా ఉంటారంట. డిఫరెన్స్ ఏంటి అనేది కూడా ఆవిడ చెప్పారు, వీడియోస్లో చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా. సో మనము వాకింగ్ జిమ్కి వెళ్ళాలి అని అంటే మనం అసలు అఫోర్డ్ చేయగలుగుతామా, అఫోర్డ్ చేయలేమా కొన్ని కొన్ని వాటికి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి.
జిమ్కి వెళ్ళాలి అని వేరే వాళ్ళు వెళ్తే మనం కూడా వెళ్ళాలని ఏం లేదు. వాళ్ళు జిమ్లో చేస్తారు, మనం వాకింగ్, జాగింగ్ పార్క్కి వెళ్ళి చేసుకోవచ్చు. సైకిల్ కొనుక్కొని సైకిల్ తొక్కుకోవచ్చు. పార్క్ అంటే మనకి నియరెస్ట్ పార్క్స్ లేకపోయినా రోడ్డు మీద కూడా ఇప్పుడు అందరు జనాలు నడుస్తూనే ఉంటారు. ఎస్పెషల్లీ హైదరాబాద్ లాంటి ప్లేసెస్లో అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అసలు మా ఇంటి దగ్గర అయితే నడుస్తూనే ఉంటారండి. డైరీ ఫామ్ రోడ్ అని ఒకటి ఉంటుంది, అక్కడైతే ఎప్పుడు చూసినా మనుషులు నడుస్తూనే ఉంటారు షూస్ వేసుకుని. వీళ్ళ పని బాగుంది అని అనుకుంటాను నేనైతే. మంచిగా అనిపిస్తుంది, అలాంటివి చేసుకోవచ్చు. నేను ఈ మధ్యన ఆఫీస్కి నెక్లెస్ రోడ్ నుంచి వెళ్తున్నాను. నేను 9:15 ఆ టైంకి వెళ్ళేసరికి చాలామంది వాకింగ్కి వెళ్తారు, కొంతమంది రిటర్న్ వస్తారు చెమటలతో. బెస్ట్ కదా అది జిమ్ కంటే. జిమ్లో అయితే మనం కంపల్సరిగా నెలకి 1500 నుంచి 2000 కట్టాలి. ఆ 2000 మనకి వేరే దానికి దేనికో ఒకటి పనికొస్తుంది కదా. అది నేను చెప్పేది. వాళ్ళని చూసి మనం అలాంటివి నేర్చుకోకూడదు. అంటే నేర్చుకోకూడదు ఇన్ the sense అలా ఆలోచించకూడదు. మనం ఎంత అయితే ఎఫోర్డ్ చేయగలుగుతామో అంతే ఎఫోర్డ్ చేసుకోవాలి. దానికి మించి మనం బర్డెన్స్ పెట్టుకుంటే మనకి హెల్తే డిస్టర్బ్ అయిపోతుంది. ఫస్ట్ మనకి హెల్తే లేనప్పుడు వెల్త్ ఎక్కడి నుంచి వస్తుందండి? మిడిల్ క్లాస్ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మిడిల్ క్లాస్ అని కాదు, I'm so sorry, మనము ఫస్ట్ ఆలోచించాల్సింది మన హెల్త్ గురించి. వాళ్ళ నుంచి మంచిగా ఉంటారు కదా, వాళ్ళ నుంచి మనం తీసుకోవాల్సింది ఫస్ట్ హెల్త్. వాళ్ళు హెల్త్ని ఎట్లా కాపాడుకుంటారు? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, జిమ్కి వెళ్తారు, ఎక్సర్సైజెస్ చేస్తారు. మనం కూడా వెళ్దాము జిమ్కి, ఎక్సర్సైజ్ పార్కుల్లో జిమ్స్ ఉంటాయి కదా. నేను మా ఆఫీస్ దగ్గర ఒక పార్క్లో జిమ్ ఉందని చూపించాను కదా ఒక వీడియోలో. అలాంటివి ఈ మధ్యన ప్రతి చోట ఉంటున్నాయి. పోనీ జిమ్లు లేవనుకోండి, వాకింగ్కి వెళ్ళొచ్చు మనము హ్యాపీగా. అసలు ఎవరు ఏ టైంలో ఎంత వాకింగ్ చేస్తున్నాం అనేది కూడా ఎవరు అడగరు అసలు, అది మన ఇష్టం. అది చాలా హెల్దీ. నీళ్ళు ఎక్కువ తాగుదాం, అది కూడా మన ఇష్టం, చాలా హెల్దీ అది. జిమ్కే వెళ్ళాలని రూల్ ఏం లేదు. హెల్దీగా ఉండాలంటే మంచి ఫుడ్ తినాలి, ఇంట్లో చేసుకున్న ఫుడ్ లిమిటెడ్గా తినాలి, మంచిగా ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, హెల్త్ మంచిగా ఉంటుంది. అప్పుడు సంవత్సరానికి ఒకసారి డాక్టర్స్ సలహా, సంవత్సరానికి ఒకసారి అన్ని టెస్టులు చేయించుకోవాలి. ఆ టెస్టులు చేయించుకున్నాక అలా వదిలేయకుండా మా అన్నయ్యకి మళ్ళీ కంపల్సరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, కన్సల్ట్ అవ్వాలి. ఆ డాక్టర్స్ ఆ టెస్టులు చూసి మనం పర్ఫెక్ట్ ఉన్నామా లేదా అని చెప్తారు కదా, దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్గా వాళ్ళు ఏమైనా టెస్టులు చెప్తే అవి కూడా చేయించుకోవాలి. ప్రజెంట్ సిచ్యువేషన్ అలాగ అయిపోయింది. మనం ఎంత హెల్తీగా ఉన్నా కానీ మనం తినే ఫుడ్స్ పెస్టిసైడ్స్ వేసి పెంచుతున్నారు, కాపిస్తున్నారు కాబట్టి మనం కొంచెం అది జాగ్రత్తగా ఉండాలి.
మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఫస్ట్ మన హెల్త్ ఎలా చూసుకోవాలి అనేది నేర్చుకోవాలి. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఎడ్యుకేషన్ అండి. ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అన్ని ఏఐస్ వచ్చేస్తున్నాయి కదా, ఏఐ వచ్చినా కానీ ఆ ఏఐని మనము మాన్యువల్గా చేయాల్సిందే. అది చేస్తేనే ఏఐ కూడా ఒక ఇదిలాగా పనిచేస్తుంది. దానికి కూడా చదువు కావాలి. చదువు చాలా ఇంపార్టెంట్. సో చదువు ఎంత డబ్బులు పెట్టైనా చదువుకోవచ్చు. చదువు, హెల్త్ ఈ రెండు ఉంటే మనం వెల్త్ చాలా మంచిగా ఉంటుంది. మనం వేరే వాళ్ళని చూసి నేర్చుకోవాల్సినవి అయితే ఇవి రెండే. మిగతావేవి కూడా మనం ఒకళ్ళతో అసలు కంపారిజనే చేసుకోకూడదు. కంపారిజన్ చేసుకుంటే అది మనకి బర్డెన్ అయిపోతుంది. ప్లస్ మనం అంత బర్డెన్ తీసుకుంటాం కూడా మన హెల్త్కి మంచిది కాదు. మీరేమంటారు అనేది నా సలహా. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరు కూడా నాలాగానే ఆలోచిస్తారనేది తప్పకుండా చెప్పండి. నేను కూడా బిలో మిడిల్ క్లాసే, మేమేమీ above middle class middle class వాళ్ళం కాదు. కాకపోతే కొంచెం 20 years నుంచి అలా వర్క్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇప్పుడు కొంచెం మంచిగా స్టేబుల్ అయి ఉన్నాం అంతే, అంతకు మించి ఏం లేదు. ఇదైతే నా ఒపీనియన్ అండి. మీకు నచ్చిందా నచ్చలేదా అనేది తప్పకుండా అయితే కమెంట్స్లో చెప్పండి. ఈ మధ్యన అంటే ఈ మధ్యన అంటే ఒక 2-3 డేస్ నుంచి ఆఫీస్ నుంచి లేటుగా వస్తున్నాను. రోజు 12 o'clockకి పడుకుంటున్నాను. పొద్దున్న అసలు 6ంటికి లేవాలంటే బాధగా ఉంది, కానీ తప్పదు, మనకి డబ్బులు కూడా కావాలి కదా. నా main source of income only job. Job కంపల్సరిగా చేయాలి, ఎందుకంటే నాకు హోమ్ లోన్ ఉంది ఇంకొక 2.5 years. ఇప్పుడు శాలరీ పెరిగితే ఇది చేద్దాం అనుకున్నాను, ఈఎంఐ పెంచుదాం అనుకున్నాను, కానీ నాకు అంత సీన్ లేదు. ఇప్పుడైతే ఈఎంఐ పెంచను. ఈఎంఐ పెంచితే టెన్యూర్ తగ్గిపోతుంది అనమాట. 2.5 ఏళ్ళ నుంచి 2 ఏళ్ళకి వచ్చేస్తుంది. అన్ని డబ్బులు పెంచుదామని అనుకున్నాను. ఐల్ సీ, చూస్తా ఎంత పెంచగలుగుతాను ఏంటి అనేది. నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీకు కనుక నచ్చితే నన్ను ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి.